నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. వాస్తవానికి దేశంలో Congress పార్టీకి మంచి రోజులు వస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. మరోవైపు రాహుకాలం కూడా వీడిపోయిందని చెప్పుకోవాలి. సో ఇప్పుడు రాహుల్ గాంధీకి కాలం కలిసి వస్తుందని ఖచ్చితంగా చెప్పాలి. హర్యానా, జమ్మూ కాశ్మీర్ ఎన్నికలు తీసుకుని లేకుంటే విజయ దుందుబి కొంత స్టార్ట్ అయింది. ఇట్లాంటి సందర్భాల్లో Congress పార్టీకి పట్టినటువంటి పీడలు, చీడలు, నీడలన్నీ కూడా తొలగిపోతున్నాయా అంటే జవాబు మాత్రం అవుననే వస్తుంది. అంటే Congress పార్టీకి పూర్వ వైభవం ఖచ్చితంగా వస్తుందని వాదించే వారి సంఖ్య క్రమంగా దేశంలో ప్రజల్లో పెరుగుతోంది. Congress కి దశాబ్ద కాలంగా అవతరించినటువంటి చీకటి ఇవాళ తొలగిపోతున్నట్టుగా చాలామంది చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. అంటే మబ్బుల చాటు నుంచి బయటికి వచ్చి ప్రకాశించే మధ్యాహ్నం మార్తాండుడి మాదిరిగా Congress తన సత్తా చాటుకునే రోజులు వస్తున్నట్టుగా అత్యధికులు ఇవాళ తెలంగాణ కాదు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ నమ్ముతున్నటువంటి పరిస్థితి. మోడీ పాలన అంటే వద్దురా నాయన అనుకునే పరిస్థితికి ఇవాళ వెళ్తున్నటువంటి పరిస్థితి. అంటే దేశంలో బీజేపీ ఎంత తగ్గితే Congress క్రేజ్ అంత పెరుగుతుంది. ఇది సింపుల్ థియరీ. ఎందుకంటే మొత్తం 28 రాష్ట్రాలు ఉంటే అందులో 10 నుంచి 12 దాకా Congress బీజేపీల మధ్యనే ముఖాముఖి పోరు ఉంది. ఇవాళ ఈ రాష్ట్రాల్లో బీజేపీ బలం ఊడ్చేస్తే Congress కి ఈజీగా 200 ఎంపీ సీట్లు దక్కుతున్నటువంటి పరిస్థితి. అప్పుడు 2004, 2009 మాదిరిగానే మిత్రుల ఆసరాతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి Congress కు కొంత ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఇక యూపీఏకు బదులుగా ఇండియా కూటమి పేరుతో కొత్త ఫ్రంట్ కట్టినటువంటి Congress కి అన్ని మంచి శకునాలే అన్నట్లుగా వాతావరణం ఆ విధంగా మారిపోతుంది. ఇండియా కూటమిని ఏ ముహూర్తాన పెట్టారో కానీ విజయాలు అయితే మాత్రం ఆ దిశగానే దక్కుతున్నటువంటి పరిస్థితి. అంటే లోక్సభ ఎన్నికల్లో కలిసికట్టుగా అంతా పనిచేస్తే 230 సీట్లు దాకా దక్కాయి. మరోవైపు చూస్తే ఇండియా కూటమిలో ఉన్నటువంటి మిత్రులు కూడా కొంత బలమైనటువంటి వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళ పార్టీలు తమిళనాడులో డిఎంకే అయినా, పశ్చిమ బెంగాల్లో తృణమూల్ Congress అయినా, బీహార్లో లాలు అయినా, అట్లాగే ఆర్జేడీ అయినా, యూపీలో ఎస్పీ అయినా, ఢిల్లీలో పంజాబ్లో ఆమ్ ఆద్మీ పార్టీ లాగా అయినా కూడా Congress కి కొంత గట్టి నేస్తాలుగానే ఇవాళ దేశంలో ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఒక బలమైనటువంటి రాజకీయ శక్తిగా ఇండియా ఎదుగుతోంది. ఇక మహారాష్ట్రలో శరద్ పవార్, ఎన్సీపీ, అలాగే శివసేన, జార్ఖండ్లో జేఎంఎం పార్టీలు Congress కి అన్ని రకాలైనటువంటి శక్తియుక్తులు ఇస్తున్నాయి. Congress కూటమిలో ఉంటే మిత్రపక్షాలకు సేఫ్ అని కూడా వాళ్ళందరూ నమ్ముతున్నారు. వారికి అపరిమితమైనటువంటి అధికారాలు ఉంటాయి. సో Congress తో ప్రజాస్వామ్యయుతంగా ఉంటుంది ప్రయాణం అని కూడా ఇవాళ రాజకీయ పార్టీలను నమ్ముతున్నటువంటి పరిస్థితి. పదవుల విషయంలో కూడా కొంత అవకాశాలను బట్టి దక్కించుకోవచ్చు, నియంత పోకడలు ఉండవు. అందుకే ఇండియా కూటమి వైపు మిత్రులు మొగ్గు చూపుతున్నట్టుగా స్పష్టంగా ఇవాళ రాజకీయ పరిణామాలు చూస్తే అర్థం చేసుకోవచ్చు. తాజాగా కాశ్మీర్, హర్యానా ఎన్నికల ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు కూడా బీజేపీకి కొంత ప్రతికూల వాతావరణం ఉందని చెప్తున్నాయి. దీంతో ఇవాళ ఇండియా కూటమిలో కొంత జోష్ వాస్తవానికి కనిపిస్తోంది. ఈ ఫలితాలు అధికారికంగా వెలువడితే అప్పుడు దేశంలోని రాజకీయం కూడా కొంత మారుతుందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. మరోవైపు చూస్తే ఇండియా కూటమిలోకి కొత్త పార్టీలు కూడా వచ్చి చేరుతున్నాయంటూ కూడా కొంత భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని విశ్లేషకులందరూ కూడా అంచనా వేస్తున్నారు. అదేవిధంగా ప్రస్తుతం ఎన్డీఏలో ఉన్నటువంటి పార్టీల్లో కొన్ని వెనక్కి వచ్చి ఇండియా కూటమిలో చేరినా ఆశ్చర్యం లేదంటూ కూడా చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఇక తటస్థ పార్టీలుగా ఉన్నవి కూడా ఈ పరిణామాల నేపథ్యంలో ప్రజల్లో ఉన్నటువంటి వేవ్ను గ్రహించి ఇండియా కూటమిలోకి రావచ్చన్న మాట కూడా వినిపిస్తుంది. దాంతో పాటుగా ఈ టర్మ్లోనే ఇండియా కూటమి మద్దతుతో ప్రభుత్వం ఏర్పాటైనా ఆశ్చర్యపోవాల్సినటువంటి పని లేదని భావిస్తున్నటువంటి రాజకీయ పండితులు కూడా లేకపోలేదు. సో ఇట్లాంటి సందర్భాల్లో కేంద్రంలో మోదీ ప్రభుత్వం అత్యంత బలహీనంగా ఉందని విపక్షాలు తేల్చేస్తున్నాయి. సో ఇప్పుడు వరుస పెట్టి దేశంలో జరిగే ప్రతి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఇండియా కూటమి దాని మిత్రులు గెలుచుకుంటూ పోతుంటే కేంద్ర ప్రభుత్వంలో రాజకీయ ప్రకంపనలు మొదలై ఏమి జరిగినా ఖచ్చితంగా షాక్ తినాల్సిందే అంటూ కూడా చాలామంది అభిప్రాయపడుతున్నారు. మొత్తానికి Congress లో కొత్త జోష్ కనిపిస్తుంది, కొత్త హుషారు కూడా కనిపిస్తుంది. రాబోయే రోజుల్లో మనదే అధికారం అన్న ధీమా ఇవాళ Congress పార్టీ నాయకుల్లో బాగా పెరిగినటువంటి పరిస్థితి. కాన్ఫిడెన్స్ లెవెల్స్ బీభత్సంగా పెరుగుతున్నాయి. సో రేపు ఎంతో మంచిది తీయనిది అన్నట్టుగా ఖద్దరు పార్టీలు అయితే మాత్రం ప్రస్తుతం కొంత కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎక్కువ కనిపిస్తుంది. ఖచ్చితంగా గెలుపు మీద ఆశలు పెరుగుతున్నటువంటి నేపథ్యము ఉంది. సో మొత్తం మీద అయితే మాత్రం రాహుకాలం విడిపోయింది రాహుల్కి. ఖచ్చితంగా రాహుల్ ఎంట్రీ తోటి ప్రతిపక్ష నేతగా ఇప్పుడు అధికారం వైపు అడుగులు అయితే పడుతున్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మీరు కూడా Congress పార్టీకి భవిష్యత్తులో ఇండియా కూటమికి మంచి రోజులు రాబోతున్నాయని మీ అభిప్రాయం అయితే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. For more please watch hashtag.